హాయ్ అండి, ఇన్స్టెంట్గా పప్పు నానబెట్టి రుబ్బే పని లేకుండా ఒకసారి ఈ విధంగా రవ్వతోటి ఇన్స్టెంట్గా వడలు చేయండి. చాలా క్రిస్పీ.
టైంలో ఉప్మా చేసి మిగిలిపోయింది అని దిగులు చెందకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. వడలు పైన క్రిస్పీగా చాలా బాగా వస్తాయి ఉప్మాతోటి అయితే. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. మార్నింగ్ టైంకి అయితే బ్రేక్ఫాస్ట్ అయినా కూడా త్వరగా 10 మినిట్స్లో పప్పు నానబెట్టి రుబ్బి వడలు చేసే కన్నా కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఉప్మాతోటి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేస్తే ఉప్మా మిగిలిపోయినప్పుడు వడలు చేయకుండా వడలకని మీరు ఉప్మా చేసి వడలు చేస్తారు, అంత క్రిస్పీగా వస్తాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా పైన క్రిస్పీగా ఆయిల్ కూడా చాలా తక్కువ పీలుస్తుంది ఈ వడలో. చట్నీతోటి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి ఈ వడలు. ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు ఈ వడలు. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కూడా పప్పు నానబెట్టి అది నానకుండా రుబ్బి వడలు చేసే కన్నా కూడా మినపప్పుతోటి ఈ విధంగా ఉప్మాతోటి వడలు బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఇన్స్టెంట్గా అయిపోతుంది. ఇంకా మనకి మినపప్పుతోటి రౌండ్గా కొంతమందికి అయితే రావు కదా, ఈ విధంగా అయితే ఎవరికైనా ఫస్ట్ టైం చేసినా కానీ రౌండ్గా చక్కగా కుదురుతుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో ఒకసారి చూడండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్లంతా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో పోపు దినుసులు పావు టీ స్పూన్ అంతా జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, ఒక పావు టీ స్పూన్ అంతా ఆవాలు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 3 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ విధంగా పోపు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ యాడ్ చేసుకొని ఉల్లిపాయ కూడా కొంచెం మగ్గనివ్వాలి. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు కొత్తిమీర వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనకి ఎక్స్ట్రా ఏమి ఉండదన్నమాట. టమాటా అయితే నేను ఇక్కడ యాడ్ చేయలేదు, మీకు టమాటా కావాలనుకుంటే మధ్యలో యాడ్ చేసుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఉల్లిపాయలు కొంచెం మగ్గనిస్తే సరిపోతుంది. ఇందులో మీకు కొంచెం అల్లం టేస్ట్ కావాలనుకుంటే అల్లము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయ్యేటప్పుడు వేసుకొని, నేనైతే అల్లం యాడ్ చేయలేదు. కొంచెం కరివేపాకు కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. వడలు మధ్య మధ్యలో తగులుతూ ఉంటుంది కదా, బాగుంటుందని చెప్పి. ఈ కొంచెం ఫ్రై మగ్గిన తర్వాత మనం ఒక కప్పు రవ్వ తీసుకుంటే 2 కప్పుల వాటర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది మనకి మగ్గడానికి. మరి పలచగా ఏమీ ఉండదు కదా, మనం ఉప్మాకైతే 3 వేసుకుంటాం కదా, నేను ఇక్కడ 2 యాడ్ చేశాను. మనకి వడలకి కొంచెం గట్టిగానే ఉండాలి ఉప్మా అనేది. కొంచెం పలచగా ఉంటే ఏంటంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. ఈ వాటర్ వేసుకొని సరిపడినంత వాటర్ వేసుకొని వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు ఈ స్టేజ్లో వేసుకోండి, కొంచెం సప్పగా ఉంటే నాకైతే సరిపోయింది. ఇప్పుడు రవ్వ పైనుంచి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఒక చేత్తో వేసుకుంటూ ఒక చేత్తో కలిపేసుకుంటే ఏంటంటే ఉంటలు లేకుండా వస్తాయి అన్నమాట. ఒకేసారి వేసేస్తే ఉంట కట్టిపోతుంది. ఈ విధంగా ఒక చేత్తో వేస్తూ ఒక చేత్తో కలుపుకుంటూ ఉంటే మనకి చక్కగా ఈవెన్గా కలిసిపోతుంది రవ్వ అనేది.
ఈ విధంగా ఒకసారి చూడండి, చాలా తిక్కుగా వస్తుంది, మరి పలచగా కాకుండా. ఈ విధంగా ఒకసారి కలిపి బాగా కలిసి మనకి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేస్తే ఒక 5 నిమిషాలకి ఆవిరికి రవ్వ అనేది మగ్గిపోతుంది. ఇది మనకి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతే మనం ఉండలు చేసుకొని వడల్లాగా ఒత్తేసుకోవాలన్నమాట. మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే అలాగే ఉంచేయండి. చల్లారేంతవరకు అయితే మనకి చేతికి వేడి తట్టుకోగలంత ఉంటే మనం ఇక్కడ చేతికి కొంచెం ఆయిల్ అయినా వాటర్ అయినా చేతికి అద్దుకుంటూ ఈ విధంగా వడల్లాగా ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఆయిల్ రాసుకుంటున్నాను అనమాట, చేతికి అంటుకోకుండా. మనకి అన్నీ కూడా రౌండ్గా చాలా బాగా కుదురుతాయి వడలు. ఫస్ట్ టైం చేసినా కానీ చక్కగా కుదురుతాయి అన్నమాట. మనకి పప్పుతోటి వడల షేప్ అనేది సరిగా రాకుండా ముద్ద ముద్దగా అయిపోతూ ఉంటాయి కదా కొన్నిసార్లు అయితే. ఈ ఉప్మా రవ్వతోటి ఆ దిగులు ఉండదన్నమాట, చాలా చక్కగా కుదురుతాయి. మనకి ఉప్మా క్వాంటిటీ అనేది తిక్కుగా ఉండాలన్నమాట. అప్పుడే మనకి ఆయిల్ కూడా చాలా తక్కువ పీలుస్తుంది. కొంచెం గట్టిగా ఉండేటట్టు చూసుకొని, ఒకవేళ మీకు ఉప్మా కొంచెం లూజ్ అనిపిస్తే బియ్యం పిండి అన్నా లేదా శనగపిండి అన్నా ఒక 2-3 టేబుల్ స్పూన్లు తిక్కుగా వచ్చేంతవరకు యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను అన్నీ ఈవెన్గా ఒత్తేసుకున్న తర్వాత స్టవ్ పైన ఎక్కువ ఆయిల్ హీట్ అయింది, బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. అప్పుడే మనకి లోపల వరకు మంచిగా కుక్ అవుతుంది, పైన క్రిస్పీగా వస్తాయన్నమాట. మనకి బాగా కాగిన తర్వాత కూడా హైలోనే ఉంటే పైన త్వరగా కలర్ వచ్చేస్తుంది, లోపల కొంచెం చెమ్మ చెమ్మగా ఉంటుందన్నమాట. ఇలా సిమ్లో పెట్టుకొని కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత హైలో పెట్టుకుంటే బాగా ఈవెన్గా కుక్ అవుతుంది. చాలా చక్కగా వచ్చాయన్నమాట. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి ఉప్మాతోటి. ఈ వడలు అయితే ఒకసారి తిన్నారంటే మళ్ళీ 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 కూడా ఇవే అడుగుతారనమాట, అంత క్రిస్పీగా ఉన్నాయి. ఇంకా పప్పు నానబెట్టి టైం లేనప్పుడు అయితే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఉప్మా చేసి తిన్నప్పుడు కూడా ఒకసారి మిగిలిపోయినప్పుడు ఉప్మాని వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా ఈవినింగ్ స్నాక్స్కి చేసి పెట్టండి. పిల్లలు అయితే సాస్తో అయినా లేదా చట్నీతో అయినా తినేయచ్చు అనమాట, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇక నేను ఎర్ర చట్నీ చేసుకున్నాను అనమాట, చాలా బాగుంది చట్నీ కూడా. పోపు పెట్టేసుకొని ఇంకా వడల్లో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, అన్నీ ఈవెన్గా మంచిగా కాలాయి అనమాట, మంచిగా కుక్ అయ్యాయి లోపల వరకు. లోపలికి సాఫ్ట్గా పైన అయితే క్రిస్పీగా వచ్చాయి. ప్రతి ఒక్కటి కూడా అలాగే వచ్చాయన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నచ్చితే లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి.
Thank you for watching.